ఎన్ ఎంతోమంది ప్రజల విజ్ఞప్తి మేరకు, ఎన్నో ఎన్జిఓ సంఘాల ఉద్యమాల మేరకు, అరుణారాయ్ లాంటి అధికారునిల విజ్ఞప్తుల మేరకు అప్పటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నేతృత్వంలో రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున సమాచార హక్కు చట్టం అమల్లోకి రావడం జరిగింది. ఈ సమాచార హక్కు యొక్క ముఖ్య ఉద్దేశము పరిపాలనలో పారదర్శకత పెరగాలని, అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, ప్రజలకు హక్కులు కల్పిస్తూ తద్వారా అవినీతిని నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. సమాచార హక్కు చట్టం వచ్చిన తర్వాత ఈ దేశంలో అవినీతి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. అదేదో ప్రజలు చేయడం మూలన కాదు. ఆర్టీఐ చట్టం వచ్చిన వెంటనే ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళ లోపల కొంత భయము మొదలైంది. ఈ మేము ఏ తప్పు చేసినా ఇది ఇరవై సంవత్సరాల తర్వాత అడిగినా సరే మా తప్పులు బయటపడతాయి అనేటువంటి ఉద్దేశంతో ఫిఫ్టీ పర్సెంట్ అవినీతి రూపుమాపబడింది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెసేతర ప్రభుత్వాలు ఈ సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి దిశగా అడుగులు వేస్తూ ఉన్నవి. ఇవి మంచి పద్ధతి కాదు. పారదర్శకత లేకపోవడం అనేది ఈ దేశానికే మంచిది కాదు, అవినీతి పరులకు తావిచ్చినట్లుగా ఉంటుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఇలాంటి అవినీతి రహిత సమాజం ఏర్పడాలన్నా, పరిపాలనలో పారదర్శకత ఉండాలన్నా ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీనే శరణ్యము. రేపు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించుకోవాలని ఈ ప్రభు ఇక్కడ రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఎక్కువ సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీఐ కార్యకర్తలు కూడా ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. నాతో మిత్రులు కానీ, నాతో సన్నిహితులు కానీ, నాతో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇంటరాక్ట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన మిత్రులు అంతా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతా ఉన్నాను.